ప్రముఖ సినీ గాయని p susheela అస్వస్థకు గురయ్యారు. దీంతో ఆమెను చెన్నైలోని కావేరీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వయోభారంతో గత కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో సుశీల బాధపడుతున్నారు. ఆమెకు కడుపులో నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. వైద్యులు వెంటనే చికిత్స అందించారు. అది మామూలు కడుపు నొప్పేనని, భయపడాల్సిన అవసరం లేదని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి నిలకడగా ఉన్నట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. సుశీల ఆరోగ్యం గురించి ఆందోళన చెందవద్దని కుటుంబ సభ్యులు తెలిపారు. కాగా పద్మభూషణ్ గ్రహీత సుశీల తెలుగు సినీ వినీల ఆకాశంలో ఎన్నో అద్భుత గీతాలు ఆలపించి సంగీత ప్రియులను ఉర్రూతలూగించారు. సుశీల తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం, హిందీతో సహా మొత్తం తొమ్మిది భాషలలో నలభై వేలకు పైగా పాటలు పాడారు. సినిమాలోని సావిత్రి, పద్మిని, సరోజాదేవి వంటి దిగ్గజ నటీమణులకు పాటలు పాడారు. తన అద్భుత స్వరంతో అభిమానులను కట్టిపడేశారు సుశీల. ఉప్రేష్ మన్నాని చిత్రంలోని లైక్ పాల్ అనే పాటకు ఆమె మొదటిసారిగా ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్గా జాతీయ అవార్డు గెలుచుకున్నారు. వయసు రీత్యా గత కొంతకాలంగా ఆమె పాటలు పాడడం మానేసి పూర్తిగా ఇంటికే పరిమితమయ్యారు. తాజాగా అనారోగ్య కారణాలతో చెన్నైలోని ఆల్వార్పేటలోని కావేరీ ఆసుపత్రిలో అడ్మిట్ అయిన సుశీల త్వరగా కోలుకోవాలని అభిమానులు కోరుతున్నారు.